టిడిపి ప్రచారం కోసం రంగంలోకి దిగారట తారకరత్న భార్య అలేఖ్యరెడ్డి. గత సంవత్సరం ఫిబ్రవరి నెలన మరి తారకరత్న లోకేష్తో కలిసి యువగళం పాదయాత్రలో పాల్గొనాలి అనుకున్నారు. దానికోసం మొదలుపెట్టారు. కానీ అడుగుపెట్టిన మరుక్షణమే గుండెపోటుతో కుప్పకూలిపోయారు. నెల రోజుల వరకు ప్రాణం కోసం పోరాడి హాస్పిటల్లో ఆయన మరణించారు. మరి ఆయన మరణం యావత్ తెలుగుదేశం పార్టీకి భారీ దిగ్భ్రాంతే. అంత చిన్న వయసులో ఆయన మరణానికి కారణం ఏమైంది? డిప్రెషన్నే కారణం అని కొంతమంది అంటుంటే మరికొంతమంది రకరకాల వార్తలు చెప్తున్నారు. ఏది ఏమైనా ఆయన మరణం అనేది అందరికీ కూడా తీవ్రమైనటువంటి ఒక లోటే. కానీ తన భర్త కొండంత ఆశతో తమని చూసుకుంటారని, మరి సినిమాలో కలిసి రాకపోయినా కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారని, కానీ అడుగుపెట్టిన మరుక్షణమే మరణించడం ఆయన చాలా బాధ వేస్తోందంటూ చెప్పారట. సో ఈ నేపథ్యంలో మరి ఎన్టీఆర్కి సంబంధించి తాజాగా ఇప్పుడు కొరటాల శివ, సో తాజాగా తారకరత్నకి సంబంధించి తారకరత్న మరణంతో అలేఖ్యరెడ్డి అక్కడితో తన ప్రయాణాన్ని ఆపలేదు. సో ఇప్పుడు అలేఖ్యరెడ్డి తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం వస్తున్నట్టుగా తెలుస్తోంది. సో తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం అంతేకాకుండా ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ఆమె రావాలనుకున్నట్టుగా తెలుస్తోంది. తన భర్త చేయాలనుకున్నది తను చేసి చూపించాలని అలేఖ్యరెడ్డి అనుకున్నారట. ఈ మేరకు నందమూరి బాలకృష్ణ అలాగే ఇక చంద్రబాబు నాయుడుతో కూడా మరి అలేఖ్యరెడ్డి మాట్లాడినట్టుగా తెలుస్తోంది. టీడీపీ ప్రచారం కోసం ఇప్పుడు అలేఖ్యరెడ్డి వస్తే ఖచ్చితంగా తారకరత్నకి సంబంధించిన ఓట్లు కూడా వాళ్ళకి పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా ప్రయత్నం చేయబోతున్నట్టుగా సమాచారం. మొత్తానికి తారకరత్న భార్య అలేఖ్యరెడ్డి తన భర్త కలని నిజం చేయడానికి ఇప్పుడు రాజకీయంలో వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు అందించబోతున్నట్టుగా సమాచారం.